నుండి వచ్చాము. శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ప్యానల్ ప్రెసిడెంట్ని.
మేడం అయిపోయిన తర్వాత మమతా మేడం.
గుడ్ మార్నింగ్ అండి. మైసెల్ఫ్ ఎం ఉషారాణి. నేను శ్రీకాకుళం నుండి వచ్చాను, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ని. మాకు ఎన్ని అన్యాయాలు జరుగుతున్నా మేము ఇంకా ఓపికతో ఇన్ని సంవత్సరాలు, గత 6 సంవత్సరాల నుండి ఇలాగే పోరాడుతున్నాం. కానీ ఏ రోజు తిరగబడలేదు. కానీ ఇప్పుడు మా కడుపులు మండి గత 2 సంవత్సరాల నుండి జీతాలు 29, 30 తారీఖు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు 40,000 40,000 అంటున్నారు. కానీ మా చేతికి వచ్చేది బేసిక్ 23 వస్తుంది. అందులో ఈపీఎఫ్ కూడా కట్ చేస్తారు, అది లేదు. ప్రతి ఇన్సెంటివ్స్ అని 15,000 అంటున్నారు. అందులో ప్రతి ఒక్కరికి 7,500, 11,200 తప్ప ఎవరికి కంప్లీట్ రావట్లేదు.
కొంతమందికి జీరో.
కొన్నిసార్లు కొన్ని నెలలు చాలా మందికి జీరోలు కూడా వచ్చాయి. కానీ ఎన్నిసార్లు మేము చెయ్యని పనులు, అందరి పనులు చేస్తున్నాం.
1532 మందిలో 5,000 మందికి జీరో.
మేము చేసినా కూడా, మా పనులు చేసినా కూడా, వేరే వాళ్ళ పనులు చేసినా కూడా మాకు రావాల్సిన కూడా రావట్లేదు.
ఇంక్రిమెంట్.